గుడ్ మార్నింగ్ అండి రాజేశ్వర గారికి, అదేవిధంగా రాజ్ న్యూస్ ప్రధాని గారికి, తాడూరు శ్రీనివాస్ గారికి, మస్తాన్ రావు గారికి, అక్కడ ఉన్న ప్యానల్ వారందరూ కూడా. ఇప్పుడు ఒకటి రాజేశ్వర గారు చాలా స్పష్టంగా మేము ఫస్ట్ నుంచి కూడా అక్కడ సీటు గెలుస్తామని ఎప్పుడు చెప్పలేదు.
Yeah, good morning.
ఇక్కడ ఆప్ ఏం చేసిందంటే మిత్రధర్మాన్ని పాటించకుండా అది స్వతంత్రంగా ముందు ముందు అభ్యర్థులను ప్రకటించింది. మనం చాలా స్పష్టంగా అందరం చూసాం, దేశ స్థాయిలో మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ప్రింటింగ్ మీడియాలో కానీ. ఇవాళ ఆప్ ఏంటంటే మేమే ఉండాలి, కాంగ్రెస్ పార్టీ బొంద పెట్టైనా సరే మేమే అధికారంలోకి రావాలని ఒక ఆలోచనతో, ఒక దుర్బుద్ధితోటి అలా ఆపు స్పీడ్గా అడుగులేసింది. ఇలా మేము ఇండియా కూటమిలో ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో ఒక లెక్క ప్రకారం, ఒక స్ట్రాటజీ ప్రకారం మేము పోతా ఉంటే ఇలా ఆప్ ఏంటంటే 2013లో మేము వాళ్ళకి ఆ రోజు ఇతమిద్దంగా మేము అంటే మా పార్టీ మద్దతు ఇచ్చాం. ఇచ్చిన తర్వాత వాళ్ళు అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క స్టెప్ బై ఒక్కొక్క స్టెప్ బైలో కాంగ్రెస్ పార్టీని కూడా ప్రజలకు దూరం చేస్తూ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ప్రదర్శించుకుంటూ వచ్చారు. మనం చాలా స్పష్టంగా గమనించాము. ఇవాళ బీజేపీ ఎట్లుందంటే, ఆప్కు ఎట్లా అయిపోయిందంటే బీజేపీ గెలిచినా పర్లేదు కానీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకోవద్దు, ఓట్లు రావద్దు, ఓటింగ్ శాతం సీట్లు రావద్దు, ఓటింగ్ శాతం రావద్దు అన్న ఒక దుర్బుద్ధితోటి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, కాంగ్రెస్ పార్టీ దరిదాపులో ఢిల్లీ లేకుండా చేయాలని చెప్పేసి ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీ సొంతంగా తానే తాను గోతులు తీసుకుంటే కనిపిస్తుంది స్పష్టంగా. ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా నేను టీవీలో డిబేట్ లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నా, గతం నుంచి కూడా గమనించుకుంటూ వస్తాను ట్రెండింగ్ అంతా కూడా. ఇవాళ బీజేపీ ఏంటంటే డబుల్ ఇంజిన్ సర్కార్
So Congress ని వద్దనుకోవడం కూడా ఆప్కి ఒక మైనస్ అని చెప్తున్నారు.
అంతే కదండి. ఇప్పుడు రాజేశ్వర్ గారు చాలా స్పష్టంగా మిత్రధర్మాన్ని పాటించాలి కదా. ఇప్పుడు మేము ఆ రోజు అట్లా కూడా ఆపు వచ్చేదంటే ఆ రోజు మేము అనుకుంటే ఆపు వచ్చేదా చెప్పండి మీరు కూడా. ఇలా ఆ రోజు మేము 3 సార్లు మరి కాంగ్రెస్ పార్టీ షీలా దీక్షిత్ గారు ఉన్నారు, మేము అయినా కూడా మిత్రధర్మాన్ని పాటించాము. లాస్ట్కి వచ్చేవారికి అలా ఆప్ ఎట్లా అయిపోయిందంటే కాంగ్రెస్ పార్టీ రావద్దు, బీజేపీ వచ్చినా పర్లేదు అనే కాడికి వచ్చింది. ఒక రకంగా ఏంటంటే మనం తన్నుకున్న గుద్దుకున్నా మనమైన కాడికి పోయారు బీజేపీ అను ఆ అంత కుమ్మక్కయ్యే పరిస్థితికి వచ్చింది. ఇవాళ మేము ఉన్నామంటే మేము దాదాపు 40 స్థానాల్లో అక్కడ ముస్లిం పార్టీ, ముస్లిం ఓట్లు ఉన్నాయి అక్కడ. అదేవిధంగా ఢిల్లీలో సిక్కుల ఓట్లు కూడా ఉన్నాయి. యాక్చువల్గా Congress party vote bank first నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ అయినా కూడా మేము మిత్రధర్మం పాటించి మా ఓట్లను కూడా ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మేము మొన్నటి వరకు కూడా లాస్ట్ టైం వరకు కూడా వేయించాము ఓట్లు ఆప్కి. కానీ ఆప్ ఏం చేస్తుంది, మొన్న ఎంపీ ఎలక్షన్ కూడా మనం గమనించాము, ఆ రోజు కూడా అంతే అయింది. ఇప్పుడు ఇద్దరు అనుకుంటే మూడోటికి లాభం అనేది కదా, మిత్ర లాభం మిత్ర భేదం మనం చూసాం కదా, పరవస్తు చిన్నయసూరి 5 సూత్రాలు ఉన్నాయి కదా, అది జరుగుతుంది ఇక్కడ.
యా, ఎస్.
ఇలా బీజేపీ అభివృద్ధి కాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓట్లని మేము ఆ రోజు షేర్ చేసినందుకు చెప్పండి రాజేశ్వర గారు అడుగుతున్నారు.
పోనీ ఏమనిపిస్తుంది ఇప్పుడు రిజల్ట్స్ చూస్తే ఏమనిపిస్తుంది? కాంగ్రెస్ పార్టీ సురక్షితమా? ఇప్పుడు వస్తున్న రిజల్ట్స్, ఇప్పుడు ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్స్ చూసుకుంటే ఏమనిపిస్తుంది? కాంగ్రెస్ పార్టీ సురక్షితంగా ఉంటుంది అనుకుంటున్నారా?
మేడం మేము చాలా స్పష్టం, మేము సీట్లు వస్తాయని చెప్పట్లేదు. మాకేంటంటే ఓటింగ్ పర్సెంటేజ్ పెరుగుతుందని పూర్తి నమ్మకం ఉంది. ఓటింగ్ పర్సెంటేజ్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో అనేది పెరుగుతుంది. ఇవాళ ఇవాళ ఆఫ్ చేసినటువంటి చదగంతనం, అసమర్థ విధానం, ఈ లిక్కర్ స్కామ్ వల్ల ఇలా లాస్ట్ వచ్చారు కాంగ్రెస్ పార్టీ కూడా అక్కడ ఢిల్లీలో నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఇలా ఓటు బ్యాంకును మూకుమ్మడిగా వాళ్ళు ఇలా ట్రాప్ లో పడిపోయి ఇలా యాప్ చేసినటువంటి ఏదైతే అసమర్థ పాలన వల్ల కూడా ఇవాళ ఉంది. మనం చూసాం ఇవాళ ఢిల్లీ లిక్కర్ పాలసీని కూడా 2021-22 ఢిల్లీ లిక్కర్ పాలసీని కూడా చేశారు. దాదాపు 100 కోట్ల రూపాయలు మరి అక్కడ మనం క్విడ్ ప్రోకో జరిగిందని కూడా మనం. ఈశ్వర్ గారు, నేను ఇంకోటి ఏంటంటే సరే న్యూఢిల్లీలో మా కాంగ్రెస్ పార్టీ నుంచి షీలా దీక్షిత్ గారు అబ్బాయి సందీప్ దీక్షిత్ గారు నిలుచున్నారు.
సారీ.
అదేవిధంగా కల్కాజీ నుంచి కూడా అక్కడ అతిశీ గారు నిల్చుంటే రమేష్ బిధూరి గారు నిల్చున్నారు బీజేపీ నుంచి. కాంగ్రెస్ నుంచి ఏమో ఆల్కా లాంబా కపూర్ ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు. అప్పుడు మేము 97లో నేను ఖమ్మం రూరల్ మండలం ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆమె ఆల్ ఇండియా ఎన్ఎస్యూఐ అధ్యక్షురాలు. సో ఇక్కడ ఏంటంటే మేడం, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇక్కడ శీలా దీక్షిత్ గారు అబ్బాయి సందీప్ గారు కూడా ఏంటంటే మాకు రావాల్సిన ఓటింగ్ శాతము ఈ ఆప్ యొక్క విధానపర నిర్ణయం లోపం వల్ల కొంత పబ్లిక్ లో కూడా రాంగ్ మెసేజ్ పోవడం జరిగింది. చాలా స్పష్టంగా చెప్తున్నాను రాజ్ న్యూస్ ప్రధానిగా. సో ఇక్కడ ఏమైందంటే మిత్రధర్మాన్ని పాటించకపోవడం వల్ల ఈ వచ్చినటువంటి ఎఫెక్ట్ ఖచ్చితంగా అది బీజేపీకి చాలా అడ్వాంటేజ్ అయింది. ఇందాక మీరు అన్నట్టుగా రాజేశ్వర్ గారు, అది బీజేపీ దాన్ని అడ్వాంటేజ్ చేసుకోగలిగింది.
రైట్,
ఇక్కడ పబ్లిక్ లో ఏదైతే కన్ఫ్యూజ్ ఉందో, మిత్రధర్మాన్ని పాటించకుండా ఒంటె దుబ్బ కూడా ఆప్ ఏదైతే ప్రదర్శించిందో దాన్ని ప్రజలకు ఒక కన్ఫ్యూజ్ వెళ్ళిపోయింది.
ఇదొక
దానికి తోడు ఇన్కమ్ ట్యాక్స్
లెసనే అంటారు
చెప్పండి, అంతే కదండి. ఇప్పుడు మనం ఇది ఒకరికి కాదు, మీరు దయచేసి రాజనీతి ప్రయాణికని చెప్పేది ఏంటంటే ఇది ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భావించాలి. ఇండియా కూటమిలో ఉన్న అందరు కూడా నేను రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈ వేదికగా సందేశిస్తున్నాను. ఎందుకంటే అందరు గమనించాలి, ఎవరికి వాళ్ళే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఉంటే నేను వచ్చి అధికారంలో చేస్తా, నేను వచ్చి ముఖ్యం. ఇప్పుడు కేజ్రీవాల్ గారు నేనే ఉంటాను అంటాడు. అక్కడ పోతే మరి పశ్చిమ బెంగాల్ ఆమె ఎవరు మన పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారు మమతా బెనర్జీ గారు నేనే ఉంటానంటారు.
మమతా బెనర్జీ.
ఇప్పుడు మమతా బెనర్జీ గారు అంటే మా గౌరవం, ఎందుకంటే 97లో కూడా నేను కలకత్తా ప్లేన్కి వెళ్ళాను కాంగ్రెస్ పార్టీ, అప్పుడు చూశాను మేడం నేను కాంగ్రెస్ పార్టీ కలకత్తా ప్లేన్లో కూడా మేము కాదనట్లే. కానీ కాంగ్రెస్ పార్టీ నేను ఏమంటున్నానంటే ఆ రాష్ట్ర అధికార ప్రతినిధి మిత్రధర్మాన్ని పాటించాలి. జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ, పురాతనమైన పార్టీ, ప్రజల్లో ఉన్న పార్టీ, మీరందరూ కూడా దయచేసి ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీకి. అదోలు పెట్టుకుని మేమే ఆ నాయకత్వం చేస్తాం, ముఖ్యమంత్రి కాబట్టి మేమే నాయకత్వం చేస్తాం, ఇట్లా జరిగినప్పుడు ప్రాంతీయ పార్టీలు ఇట్లా ఎందుకు జరుగుతుంది? ఇది దయచేసి ఇది ఆ ప్రజానికం కానీ ఇక్కడ తెలంగాణ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ఆప్ నాయకులు కానీ అర్థం చేసుకోవాలి ఇక్కడ ఏం జరిగిందని. ఇవాళ చేతులారా చేసుకున్నది ఆ పని కూడా నేను చాలా స్పష్టంగా తెలియదు.
రైట్ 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 మస్తాన్ రావు గారు, ఎస్ మస్తాన్ రావు గారు చెప్పండి. ప్రాంతీయ పార్టీలన్నీ ఏకమైనా కూడా ఢిల్లీలో బీజేపీ హవానైతే ఆపలేని పరిస్థితి కనిపిస్తోంది. ఇది ఏ రకంగా భవిష్యత్ పరిణామాలకు ఏ రకంగా తోడ్పడుతుంది అంటారు ఒకవేళ బీజేపీ పూర్తి స్థాయిలో అధికారం చేపడితే కనుక?
బీజేపీ ఇక్కడ సక్సెస్ అయిందండి. ఇప్పుడు మనకు మహారాష్ట్ర, హర్యానా వీటి చూస్తే రాజకీయ ఎత్తుగడల విషయాల్లో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఇండియా కూటమిలోని పార్టీల మధ్య విభేదాలు సృష్టించడంలో కానీ, వాళ్ళ ఒకళ్ళకొకళ్ళు పోట్లాడుకునే విధంగా కానీ చేయటంలో కానీ అది సక్సెస్ అయినట్టు కనిపిస్తా ఉంది. జనరల్గా రాజకీయ ఎత్తుగడలు ఏదైనా ఒక పార్టీ ప్రత్యర్థి పార్టీలని దెబ్బకొట్టే విషయంలో అనేక రకాలుగా మన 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 దేశంలో అయితే అటు సిబిఐని ఉపయోగిస్తారు, ఈడీని ఉపయోగిస్తారు, అటువైపు మళ్ళీ వాళ్ళ మిత్రుల మధ్య భేదాభిప్రాయాలు సృష్టిస్తారు. అదేవిధంగా ఆ పార్టీలోని కొంతమంది సభ్యుల్ని చీల్చే ఏర్పాట్లు చేస్తారు. సో బీజేపీ అన్ని విధాలా ఈ మధ్యకాలంలో చూస్తే ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తా ఉంది. మధ్యప్రదేశ్ లేకపోతే రాజస్థాన్ విషయాల్లో తీసుకున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక సీనియర్ నేతల్ని తీసుకున్న పరిస్థితి కూడా ఉంది. సో కాంగ్రెస్ పార్టీ తనకు ప్రత్యామ్నాయం కాదు, నాకు ప్రత్యామ్నాయం ఎవరూ లేరు అనేది బీజేపీ స్పష్టం చేయదలిచింది. దానిలో భాగంగా అది ముందుకెళ్తుంది. ఈవెన్ ప్రాంతీయ పార్టీలో ఉన్న ఇప్పుడు స్టాలిన్ గారు కావచ్చు, లేదంటే పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ గారు కావచ్చు, అఖిలేష్ యాదవ్ గారు కావచ్చు, ఇప్పుడు కేజ్రీవాల్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ ఏదైనా లీడ్ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రభావితం చూపించగలగాలి. దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభావం తగ్గిపోతున్న నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీని అంగీకరించారు నాయకత్వాన్ని. మేమే కాంగ్రెస్ పార్టీ కంటే స్ట్రాంగ్ గా ఉన్నాం కాబట్టి ఆ నాయకత్వం మాకే ఇవ్వాలనే ఒక డిమాండ్.
గత చరిత్ర పునర్నిర్మించుకోవాల్సిన.
ఐశ్వర్ గారు, నేను ఇంకోటి ఏంటంటే, సరే న్యూఢిల్లీలో మా కాంగ్రెస్ పార్టీ నుంచి షీలా దీక్షిత్ గారు అబ్బాయి సందీప్ దీక్షిత్ గారు నిల్చున్నారు.
సారీ.
అదేవిధంగా కల్కాజీ నుంచి కూడా అక్కడ అతిశీ గారు నిల్చుంటే రమేష్ బిధూరి గారు నిల్చున్నారు బీజేపీ నుంచి. కాంగ్రెస్ నుంచి ఏమో ఆల్కా లాంబా కపూర్ ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు. అప్పుడు మేము 97లో నేను ఖమ్మం రూరల్ మండలం ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆమె ఆల్ ఇండియా ఎన్ఎస్యూఐ అధ్యక్షురాలు. సో ఇక్కడ ఏంటంటే మేడం, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఇక్కడ షీలా దీక్షిత్ గారు అబ్బాయి సందీప్ గారు కూడా ఏంటంటే మాకు రావాల్సిన ఓటింగ్ శాతము ఈ ఆప్ యొక్క విధానపర నిర్ణయం లోపం వల్ల కొంత పబ్లిక్ లో కూడా రాంగ్ మెసేజ్ పోవడం జరిగింది. చాలా స్పష్టంగా చెప్తున్నాను రాజ్ న్యూస్ ప్రధానిగా. సో ఇక్కడ ఏమైందంటే మిత్రధర్మాన్ని పాటించకపోవడం వల్ల ఈ వచ్చినటువంటి ఎఫెక్ట్ ఖచ్చితంగా అది బీజేపీకి చాలా అడ్వాంటేజ్ అయింది. ఇందాక మీరు అన్నట్టుగా రాజేశ్వర్ గారు, అది బీజేపీ దాన్ని అడ్వాంటేజ్ చేసుకోగలిగింది.
రైట్.
ఇక్కడ పబ్లిక్ లో ఏదైతే కన్ఫ్యూజ్ ఉందో, మిత్రధర్మాన్ని పాటించకుండా ఒంటి దుబ్బ కూడా ఆప్ ఏదైతే ప్రదర్శించిందో దాన్ని ప్రజలకు ఒక కన్ఫ్యూజ్ వెళ్ళిపోయింది.
ఇదొక లెసనే,
దానికి తోడు ఇన్కమ్ ట్యాక్స్
ఇదొక లెసనే అంటారు.
చెప్పండి, అంతే కదండి. ఇప్పుడు మనం ఇది ఒకరికి కాదు, మీరు దయచేసి రాజనీతి ప్రయాణికం అని చెప్పేది ఏంటంటే, ఇది ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భావించాలి. ఇండియా కూటమిలో ఉన్న అందరు కూడా నేను రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈ వేదికగా సందేశిస్తున్నాను. ఎందుకంటే అందరు గమనించాలి, ఎవరికి వాళ్ళే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఉంటే నేను వచ్చి అధికారంలో చేస్తా, నేను వచ్చి ముఖ్యం. ఇప్పుడు కేజ్రీవాల్ గారు నేనే ఉంటాను అంటాడు. అక్కడ పోతే మరి పశ్చిమ బెంగాల్ ఆమె ఎవరు మన పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారు మమతా బెనర్జీ గారు నేనే ఉంటానంటారు.
మమతా బెనర్జీ.
ఇప్పుడు మమతా బెనర్జీ గారు అంటే మాకు గౌరవం, ఎందుకంటే 97లో కూడా నేను కలకత్తా ప్లేనరీకి వెళ్ళాను కాంగ్రెస్ పార్టీ, అప్పుడు చూశాను మేడం నేను కాంగ్రెస్ పార్టీ కలకత్తా ప్లేనరీలో కూడా. మేము కాదనట్లే, కానీ కాంగ్రెస్ పార్టీ నేను ఏమంటున్నానంటే ఆ రాష్ట్ర అధికార ప్రతినిధి మిత్రధర్మాన్ని పాటించాలి. జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ, పురాతనమైన పార్టీ, ప్రజల్లో ఉన్న పార్టీ, మీరందరూ కూడా దయచేసి ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీకి. అదోలు పెట్టుకుని మేమే ఆ నాయకత్వం చేస్తాం, ముఖ్యమంత్రి కాబట్టి మేమే నాయకత్వం చేస్తాం, ఇట్లా జరిగినప్పుడు ప్రాంతీయ పార్టీలు ఇట్లా ఎందుకు జరుగుతుంది? ఇది దయచేసి ఇది ఆ ప్రజానికం కానీ ఇక్కడ తెలంగాణ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ఆప్ నాయకులు కానీ అర్థం చేసుకోవాలి ఇక్కడ ఏం జరిగిందని. ఇవాళ చేతులారా చేసుకున్నది ఆ పని కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తాను.
రైట్ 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 మస్తాన్ రావు గారు, ఎస్ మస్తాన్ రావు గారు చెప్పండి, ప్రాంతీయ పార్టీలన్నీ ఏకమైన